ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో మే నెలకి సంబంధించి అన్ని తేదీలకు ఇంకా ఆన్లైన్లో దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అవి ఏ దర్శనం టికెట్స్ అనే దాని గురించి, అలాగే ఎల్లుండి కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తూ ttd నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది, దాని గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఏప్రిల్ తొమ్మిదో తారీఖు అంటే ఎల్లుండి కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తూ ttd నుంచి వచ్చిన ఆ అప్డేట్ ని ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ఏప్రిల్ తొమ్మిదవ తేదీన తిరుమల శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానం. తిరుమల శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ఆస్థానం శాస్త్రోక్తంగా జరగనుంది. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని ముందుగా ఉదయం మూడు గంటలకు సుప్రభాతం నిర్వహించి అనంతరం శుద్ధి నిర్వహిస్తారు. ఉదయం ఆరు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి మరియు విశ్వక్సేనుల వారికి విశేష సమర్పణ చేస్తారు. ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల నడుమ విమాన ప్రాకారం ధ్వజస్తంభం చుట్టూ ఊరేగింపుగా ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆ తరువాత శ్రీవారి మూల విరాట్టుకు మరియు ఉత్సవ మూర్తులకు నూతన వస్త్రాలను ధరింపచేస్తారు. అనంతరం పంచాంగ శ్రవణం నిర్వహిస్తారు. ఉగాది ఆస్థానాన్ని బంగారు వాకిలి వద్ద ఆగమ పండితులు, అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఏప్రిల్ తొమ్మిదవ తేదీన శ్రీవారి ఆలయంలో నిర్వహించే ఆర్జిత సేవలైన అష్టదళ పాద పద్మారాధనం, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలను ttd రద్దు చేసింది. ఇదండి ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు అనగా ఎల్లుండి ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ రోజున అష్టదళ పాద పద్మారాధనం, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలను ttd వారు రద్దు చేయడం జరిగింది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ ఆరో తారీఖు శనివారం రోజున డెబ్బై ఐదు వేల నాలుగు వందల పదకొండు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై వేల డెబ్బై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పదిహేడు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా భార్గవి గారు, మ్యామ్ జూలై మంత్కి కళ్యాణం టికెట్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు అని అడుగుతున్నారు. జూలై మంత్కు సంబంధించిన ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ కర్ణాకర్ గారు, హలో మేడం, నేను శ్రీవాణి ట్రస్ట్కి డొనేట్ చేశాను, మే సెకండ్కి దర్శనం ఉంది, ఇప్పుడు బ్రేక్ దర్శనాలు లేవు అంటున్నారు కదా అని అడుగుతున్నారు. ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి రికమెండేషన్ లెటర్స్ ద్వారా దర్శనాలను మాత్రమే టీటీడీ వారు రద్దు చేశారండి. మిగిలిన ఏ దర్శనాలను కూడా రద్దు చేయలేదు. శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొందిన భక్తులు ఆ తేదీకి యథాప్రకారం తిరుమలకి చేరుకొని మీ టైం స్లాట్ ప్రకారం మీరు స్వామివారిని బ్రేక్ దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అలాగే నెక్స్ట్ సబ్స్క్రైబర్స్ గారు, ఎయిత్ ఏప్రిల్ అమావాస్య రోజు త్రీ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనంలో ఏమైనా చేంజెస్ ఉంటాయా అని అడుగుతున్నారు. ఏప్రిల్ ఎయిత్ అంటే రేపు three hundred rupees special entry దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్న భక్తులకి ఎలాంటి చేంజెస్ లేవండి. మీ టైం స్లాట్ ప్రకారం మీరు క్యూ లైన్లో జాయిన్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ రాంబాబు గారు, హాయ్ సిస్టర్, ఒకే నెలలో త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం మరియు అంగ ప్రదక్షిణం టికెట్స్ బుక్ చేసుకోవచ్చా తెలుపగలరు అని అడుగుతున్నారు. బుక్ చేసుకోవచ్చండి. Three hundred rupees special entry దర్శనం టికెట్ అనేది వేరు, అంగ ప్రదక్షిణం సేవ టికెట్ అనేది వేరు. కాబట్టి ఒకే నెలలో వేరు వేరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని రెండు లేదా అంతకంటే ఎక్కువ సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సాయి చరణ్ గారు, మేడం మాకు సుప్రభాతం సేవా టికెట్స్ వచ్చినవి, మా బాబుకి ట్వెల్వ్ ఇయర్స్ సిక్స్ మంత్స్, మా వెంట తీసుకొని వెళ్ళవచ్చా? నమో వెంకటేశాయ అని అడుగుతున్నారు. సుప్రభాతం సేవ టికెట్స్ కి సెలెక్ట్ అయినటువంటి భక్తులతో పాటుగా బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లల్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో ఎటువంటి టికెట్స్ లేకుండా తీసుకొని వెళ్ళవచ్చండి. అయితే మీ బాబుకి ట్వెల్వ్ ఇయర్స్ సిక్స్ మంత్స్ అంటే పన్నెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పదమూడో సంవత్సరం అనేది రన్నింగ్ లో ఉంది కాబట్టి మీతో పాటుగా మీ బాబుని సుప్రభాతం సేవకి తీసుకొని వెళ్ళడానికి టీటీడీ వారు అలో చేయరు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే మే నెలకి సంబంధించి అన్ని తేదీలకు ఇంకా ఆన్లైన్ లో దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయని చెప్పాను కదండి. అవి ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ మే నెలకి సంబంధించి అన్ని తేదీలకు అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్ ని ఓపెన్ చేశాను. ఇక్కడ ఫ్రమ్ దగ్గర విజయవాడ అని టైప్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ టు దగ్గర తిరుపతి అని టైప్ చేసుకొని ఇక్కడ డిపార్ట్ ఆన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ మే ఎనిమిదవ తారీఖుని సెలెక్ట్ చేసి ఇక్కడ చెక్ అవైలబిలిటీ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఆ తేదీలో ఏ ఏ బస్ సర్వీసెస్ అయితే అవైలబుల్లో ఉంటాయో ఆ సర్వీసెస్ అన్ని కూడా మీకు ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ ఏదో ఒక బస్ సర్వీస్ ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదో ఒక బస్ సీట్ ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి టీటీడీ దర్శన్ డీటెయిల్స్ అనే ఆప్షన్ లో ఇక్కడ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేస్తే మే ఎనిమిదవ తారీఖుకి బస్ జర్నీని సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి మే తొమ్మిదవ తేదీకి దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి తొమ్మిదవ తేదీ హైలైట్ అవుతుంది. సో తొమ్మిదవ తేదీపై క్లిక్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే ఆ తేదీలో మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో మూడు వందల తొమ్మిది శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో మూడు వందల ముప్పై ఎనిమిది శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు నేను ఇక్కడ మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఇక్కడ క్యాలెండర్ దగ్గర క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ మే పదహైదవ తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. మళ్ళీ సేమ్ ఇక్కడ ఒక బస్ సర్వీస్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశా. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేశాను. మళ్ళీ ఇక్కడ ఒక బస్ సీట్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టీటీడీ దర్శన్ ఈ క్యాలెండర్ దగ్గర క్లిక్ చేసుకొని మే పదహైదవ తేదీకి బస్ జర్నీ కాబట్టి పదహారవ తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఆ తేదీలో సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో మూడు వందల నలభై ఐదు త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో రెండు వందల తొంభై ఎనిమిది టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. మళ్ళీ ఒకసారి ఇక్కడ మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మే ఇరవై తొమ్మిదవ తేదీని సెలెక్ట్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. సేమ్ అదే ప్రాసెస్లో షో లేఅవుట్ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని ఇక్కడ బస్ సీట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూడండి ఇరవై తొమ్మిదవ తేదీకి బస్ జర్నీ కాబట్టి మే ముప్పైవ తేదీకి దర్శనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో మూడు వందల అరవై మూడు టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో మూడు వందల తొంభై ఏడు టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఓకే అండి, ఈ విధంగా ఏపీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి మే నెలలో అన్ని తేదీలకు అవైలబుల్లో ఉన్నాయండి. అయితే అన్ని సిటీస్ నుంచి కాదు, కొన్ని కొన్ని మేజర్ సిటీస్ నుంచి అవైలబుల్లో ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఈ టికెట్స్ అవైలబుల్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని ఏపీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని మే నెలకి సంబంధించి బుక్ చేసుకోగలరు. ఇకపోతే టీఎస్ఆర్టీసీలో కూడా ఈ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇప్పుడు నేను టీఎస్ఆర్టీసీ వెబ్సైట్ని ఓపెన్ చేసి ఇక్కడ ఎంటర్ ఫ్రమ్ సిటీ దగ్గర హైదరాబాద్ అని టైప్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఎంటర్ టు సిటీ నేమ్ దగ్గర తిరుపతి అని టైప్ చేస్తున్నాను. ఇక్కడ డిపార్ట్ ఆన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ మే ఆరో తేదీని సెలెక్ట్ చేసుకొని చెక్ అవైలబిలిటీ అనే ఆప్షన్ పై క్లిక్ చేశా. ఇక్కడ ఏదో ఒక బస్ సర్వీస్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ బోర్డింగ్ పాయింట్ ని సెలెక్ట్ చేసుకొని డ్రాపింగ్ పాయింట్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక బస్ సీట్ ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టీటీడీ దర్శన్ డీటెయిల్స్ దగ్గర క్యాలెండర్ పై క్లిక్ చేస్తే మే ఆరో తేదీకి బస్ జర్నీ కాబట్టి ఏడవ తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, మే ఏడో తారీఖున హైదరాబాద్ నుంచి తిరుపతికి టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి మూడు వందల డెబ్బై నాలుగు టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే నేను ఇప్పుడు మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మే ఇరవై ఎనిమిదవ తారీఖుని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. సేమ్ మళ్ళీ బస్ సర్వీస్ ని సెలెక్ట్ చేసుకొని boarding point and dropping point ని సెలెక్ట్ చేసుకొని షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేశా. మళ్ళీ ఇక్కడ ఒక బస్ సీట్ ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టీటీడీ దర్శన్ డీటెయిల్స్ దగ్గర క్లిక్ చేసుకొని మే ఇరవై తొమ్మిదవ తేదీకి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, మే ఇరవై తొమ్మిదవ తారీఖున నాలుగు వందల దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఈ విధంగా టీఎస్ఆర్టీసీలో కూడా బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. టీఎస్ఆర్టీసీ వెబ్సైట్ లో బస్ టికెట్ తో పాటుగా ఈ టికెట్స్ ఏ ఏ సిటీస్ నుంచి అవైలబుల్లో ఉన్నాయనేది మీరు చెక్ చేసుకోవడానికి ఈ వెబ్సైట్ ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ టూరిజం అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్ పై ఒకసారి క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, T T D S C D darshan package timings, daily Tirumala S C D darshanam, pickup points Hyderabad, Nizamabad, Jagtial, Vemulawada, Karimnagar, Medak, Sangareddy, Hanumakonda, Nalgonda, Miryalaguda, Bhadrachalam, ఇలా ఇక్కడున్న ఈ సిటీస్ అన్నింటి నుంచి కూడా టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవైలబుల్లో ఉన్నాయండి. కాబట్టి శ్రీవారి భక్తులు అందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మే నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని టీటీడీ వెబ్సైట్ లో ఆన్లైన్ లో బుక్ చేసుకోలేక మిస్ అయ్యారో ఆ భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఏపీఎస్ఆర్టీసీలో కానీ లేదా టీఎస్ఆర్టీసీలో కానీ బస్ టికెట్ తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని మే మంత్ కు సంబంధించి బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.